మేడం, ఇప్పుడైతే ఈ పిఠాపురం సంబంధించి ఎక్కడ చూసినా సంబరాలు అంబరాన్ని అంటుతున్నాయి. గుళ్ళ దగ్గర వేల సంఖ్యలో టెంకాయలు పగలగొడతా ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు గెలిచినారని. మీకు ఏ విధంగా ఉంది మేడం?
చాలా అది ఊహించింది అయినా చాలా ఆనందంగా ఉంది, పట్టలేనంత ఆనందంగా ఉంది. ఈ ఆనందంలో జగన్మోహన్ రెడ్డిని ఓ మాట అడగాలని ఉంది మనస్ఫూర్తిగా. మీ మీ మీడియా ద్వారా అడుగుతున్నాను, ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలను కొన్నావు మా దగ్గర నుంచి, అందుకని నీకు ఇరవై మూడు స్థానాలు మాత్రమే నువ్వు గెలుచుకున్నావు అని అప్పుడు అడిగాడు. మరి ఇప్పుడు అని ఉంది. ఆయన పాపం బాధలో ఉన్నాడు కాబట్టి కొంచెం
దత్తపుత్రుడు దత్తపుత్రుడు అన్నారు, ఆ దత్తుడే పుత్రుడుగా వచ్చాడు.
చేసుకుంటాడు, ఆయన చేసుకుంటాడు. అలాగే రోజా గారు కూడా రోజా గారు కూడా ఏంటి అని అడిగింది.
అంతే అయిపోయింది.
ఆమెకి ఆమెకి చెప్తున్నాను ఈరోజు, పవన్ కళ్యాణ్ గారు అంటే ఇది, పవన్ జన సైనికులు అంటే ఇది, వీర మహిళలు అంటే ఇది.
సార్ అంటే అది అది గెలిచి చూపించాడు.
ఈ రోజా గారికి బాజా మోగింది, వీపు విమానం మోత ఎక్కింది, ఎక్కడికి వెళ్ళిందో చూడండి.
ఇప్పుడు ఇంట్లో కూర్చో,
అది సంగతి.
మేడం, ప్రస్తుత సిచ్యువేషన్లు చూస్తూ ఉంటే అంటే ఈరోజు సాయంత్రం పవన్ కళ్యాణ్ గారు ఇక్కడికి పిఠాపురం వస్తున్నారు అని అంటా ఉన్నారు, అది వాస్తవమేనా మేడం?
యాక్చువల్గా సార్ డిక్లరేషన్ తీసుకోవడానికి వస్తున్నారు. కాకపోతే ఇవాళ మా చంద్రబాబు నాయుడు గారిది వాళ్ళది మీటింగు అక్కడ మంగళగిరిలో ఉంది కారణంగా వచ్చి తీసుకుని మళ్ళీ వెంటనే రిటర్న్ వెళ్ళిపోతారు. ఎవరినైతే కలిసే ఇదైతే సమయం అయితే లేదు అవకాశం, కానీ ఖచ్చితంగా అక్కడ ఆయన చేయాల్సిన పనులన్నీ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా పిఠాపురానికి వస్తారు, మా అందరితోటి సంబరాల్లో పాల్గొంటారు. అప్పుడు అసలైన అంబరాన్ని అంటుతాయి సంబరాలు అనేది.
మేడం, చాలా మంది కూడా చాలా మంది కూడా ప్రమాణ స్వీకారం ఏ విధంగా ఉండబోతుంది అనుకుంటున్నారు?
ప్రమాణ స్వీకారం అనేది అసలు అంటే మనం చెప్పక్కర్లేదు. ఇప్పుడు టీవీల మీద ఈ one forty four section election starting నుంచి ఈ రోజు వరకు కూడా మాకు రేపటి వరకు కూడా వన్ ఫార్టీ ఫోర్ ఉంది పిఠాపురంలోను కాకినాడలోను పలు చోట్ల. అయినప్పటికీ ఎవరితన వాళ్ళు టీవీల ముందు కూర్చుని సంబరాలు ఈ విధంగా ఉన్నాయి అని అంటే గెలిచిన తర్వాత ప్రమాణ స్వీకారం ఏ లెవెల్లో ఉంటుందో వాళ్ళు ఊహకే వదిలేస్తున్నాం ఖచ్చితంగాను.
ఇప్పుడు ఇంకొక చిన్న విషయం మేడం, ఇక ఈ పిఠాపురానికి సంబంధించి అంటే అభివృద్ధి విషయంలో కావచ్చు, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు ఈ పిఠాపురాన్నే ఎంచుకోవడం విషయంలో కావచ్చు, ఎందుకు ఈ పిఠాపురం పైన దృష్టి పడింది అంటారు అసలు?
పవన్ కళ్యాణ్ గారికి పిఠాపురం మీద ఎందుకనంటే అండి, ఇక్కడ ఉన్నవాళ్ళు అభిమానులు కాదండి, పవన్ కళ్యాణ్ గారు కుటుంబ సభ్యులు, మెగా ఫ్యామిలీ కుటుంబ సభ్యులు. అందుకని ఇక్కడ పిఠాపురానికి అప్పుడే లాస్ట్ టైము టూ థౌజండ్ నైన్టీన్లోనే సార్ని ఇక్కడికి మేము ఆహ్వానించడం జరిగింది. కానీ దేన్ని కొన్ని కారణాల వల్ల ఆయనకు అనుకూలమైన కారణాలు ఉన్నాయి, దానివల్ల తిరస్కరించారు.
కానీ అప్పుడు అనుకున్నారు ఆయన, దత్తాత్రేయుడు పురుహూతిగా అమ్మవారు దయ వల్ల మాకు నా ఫ్యామిలీ మెంబర్ నన్ను పిలిస్తే రాలేకపోయాను నేను, అది మిస్ అయిన వల్ల నాకు ఈ విధంగా జరిగింది. కానీ ఈసారి వాళ్ళు ఎవరి అభిమానాన్ని నేను తగ్గించుకోకూడదు అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు వచ్చారు. ఇక్కడ ఇక్కడ ఇంకొక మాట కూడా చెప్తానండి, చాలా మంది అడుగుతున్నారు ఇక్కడ కాపు ఓటింగ్ ఎక్కువ కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ నిల్చున్నారు గెలిచారు అని అంటున్నారు. అలా వైసీపీ వాళ్ళే అన్నారు అన్నమాట. వైసీపీ వాళ్ళని అడుగుతున్నాను, ఓడి అబ్బా రెడ్డిలు ఎంతమంది ఉన్నారా మీరు నెగ్గడానికి? కాపులేసారు ఓట్లు. అందుకని కుల ప్రస్తావన ఎత్తకు,
వంకాయ కింద కాపే, వంకాయ కింద కూడా కాపే.
ఇక్కడ కుల ప్రస్తావన ఎత్తకు, ఇక్కడ అభిమానంతో మేము గెలిపించుకున్నాం, ఈ దరిద్రాన్ని వదలగొట్టుకున్నాం. రేపు ఒక్కరోజు మాకు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంది, ఆరో తారీఖుని దీపావళి చేసుకుంటాం. జగన్నాథుడు పోయాడు, దీపావళి చేసుకుంటాం.
మేడం మాట ఒక విషయం మేడం, చాలామంది కూడా ఏదైనా ఒక పేద ఒక నిరుపేద కావచ్చు, డైరెక్ట్గా నాకు ఈ సమస్య ఉంది అని చెప్పేసి రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్తే డైరెక్ట్గా వెళ్ళే సిచ్యువేషన్ ఇప్పట్లో లేదు, అంటే అప్పట్లో లేదు, గత ప్రభుత్వం లేదు. ఈ ప్రభుత్వంలో నేరుగా ఎవరైనా సమస్యలు ఉన్నాయినా కానీ డైరెక్ట్ పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళే ఛాయిస్ ఉంటుంది అంటారా, లేకుంటే గత ప్రభుత్వం లాగానే దూరం పెడతారంటారా?
ఖచ్చి అంటే ఇక్కడ మీకు అదే విషయం చెప్తున్నానండి, పవన్ కళ్యాణ్ గారు ఒక్క ఎమ్మెల్యే క్యాండిడేట్ కూడా లేకుండా, అసలు అధికారంలో లేకుండా పవన్ కళ్యాణ్ గారు తాను ప్రజల మాటలు వాళ్ళ యొక్క బాధలు వినలేకపోతున్నారు, స్పందన కార్యక్రమం జరుగుతుంది కానీ అది సజావుగా జరగట్లేదు అని అనుమానంతో ఉన్నాను. కాబట్టి జనవాణి కార్యక్రమం పెట్టారు. జనవాణి ద్వారా ప్రజల యొక్క ప్రతి ఒక్కళ్ళ సమస్యలు తెలుసుకున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు కాదండి, ఈ రోజు అధికారంలోకి వచ్చారని కాదు, ఓడిపోయిన దగ్గర నుంచి రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా ప్రతి చోటకి జరిగి జనవాణి కార్యక్రమం ద్వారా ప్రతి ఏ ప్రాంతంలో అయినా సరే ఏ సమస్య ఉంది అనేది ప్రతిదీ కూడా నోట్ చేసుకున్నారు. ఎందుకనంటే రాబోయే ప్రభుత్వం మనదే, ప్రజలందరికీ ఏ సమస్యలు ఉంటే అవి తీర్చాలి అని ఆల్రెడీ ఆయన నోటెడ్లో పెట్టుకున్నారు. కాబట్టి ఇప్పుడు ప్రజలు అడగకుండానే ఆ సమస్యలన్నీ తీర్చడానికి కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా ప్రయత్నిస్తుంది, ఖచ్చితంగా తీరుస్తుంది కూడా.
గతంలోన రెండు చోట్ల ఓడిపోయిన పవన్ కళ్యాణ్ గారు ఈసారి నూ ఇరవై ఒక్క సీట్లు ఖచ్చితంగా కొట్టేసినారు కదా, అలా పోయినసారి ఓడిపోయినావు ఈసారి నువ్వేం చేస్తావు అనే వాళ్ళకి మీరు ఏం చెప్తారు మేడం?
ఏం చెప్పండి అంటే పవన్ కళ్యాణ్ గారు ఆయన ఒక క్రమశిక్షణతో ఉంటారు, మాకు ఒక క్రమశిక్షణ నేర్పారు. ఒరే బాబు మేము నెగ్గామంటే మీకులాగా అది వాడు కట్టింది కూల్చేస్తాను, వీడు కట్టింది కూల్చేస్తాను, వీడు తోలు చేస్తాను అనేవి అన్నాం. మీరు చెయ్యలేని అభివృద్ధి మేం చేసి ప్రజలకి ఎవరు హితులు ఎవరు పర శత్రువులు అనేది తెలియజేస్తూ మీ పనితనాన్ని మీ చేతకానితనాన్ని మేము ఎత్తి చూపిస్తూ మేము మా పని చేసి ప్రజల మనుషులుగా మేము నిలబడతాం.